ఏయ్, ఏదో గొడ్డలు కానీ రాయి కానీ ఉంటే పగల కొట్టి బొక్కలు పడిపోతాయి. ఏమి లేకపోతే కత్తి ఉంటే.
నేను అటు పో.
సార్ గారు
ఏ తట్టేదానికి శుద్ధి కాదు అది, గుడ్డ చుట్టూ మట్టి. ఏంజల్ ఇన్స్టాంట్ డైరీ
ఒక్క నిమిషం అట్టే ఉండండి.
బంద్ సూపర్ ఇది.
అన్నా అన్నా చెప్పన్నా.
అల్లము.
మారపు రెడ్డి చేస్తుందండి.
పా.
ఒక్క నిమిషం అట్టే వేస్తా.
అదేం చూడు, పగలకుంటుంది.
అదేగో.
దాంట్లో ఉంది.
వేసేయి.
పడేసు.
ఇది ఏ ఇంకా
హాయిగా ఉంది వాసన.
అటు అటు చెట్టలో దోసి దలిచేసి డౌన్లో దలి
సరే ఎస్ఐ సార్, మీరు ఇటు తిరగండి, మాకు కనబడి. సరే అటు పో.
అటు అట్టేసి
ఒకసారి ఉండు ప్రభా, మేము రాని మేము రాని ఆడికి రాని.
ఇంకా ఉంది దాంట్లో
సరే ఎస్ఐ సార్, మీరు ఆడిపోండి, అది దోయండి.
వాటర్ ఉంది.
వాటర్లో
నాకైతే వాసన హాయిగా ఉంది, మీకేందో అర్థం కావట్లేదు. మీరేందో
అన్న మనకి అక్కడ దీని వాసన.
ఇంకా రాలేదు సార్, ఇంకా రావాలి, మురగాలి. పచ్చిది
ఈయన రెడీ అయింది అంటుండు.
అన్నా బురగలు అది.
వచ్చిన టైంలో చేస్తే పైన దబర అయితే ఇంక దబర్లు ఏడ ఉన్నాయి? దబర్లు ఉన్నాయి కదా సార్, పైన ఉన్నాయి కదా సార్ దబర్లు.
కొంచెం వాటర్ వేయండి.
నీళ్లు మార్చాలి పైన కొండ పైన నీళ్ళు మార్చాలి.
ఆ డబ్బాలో
నీళ్లు మార్చాలి.
సరేనా?
ముందు రండి, అటు పక్క వస్తే ఇంజనీర్ ఆ ఏడ ఆపుతావా?
ఉండు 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 తగిన ఇంకే.
అదిగో.
ఉదయగిరి దుర్గంపల్లి కొండ పరిసర ప్రాంతాల్లో బెల్లం ఊట తయారు చేస్తున్నారని నిన్న పబ్లిక్ ద్వారా మీడియా ద్వారా రాబడిన సమాచారం మేరకు ఈ ఉదయం ఉదయగిరి పోలీసు వారు, అలా ఎక్సైజ్ పోలీసు వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఈ ప్లేస్ను ఆ, చెక్ చేయడం జరిగింది. ఇక్కడ సుమారు రెండు వందల లీటర్ల బెల్లం ఊట ఎఫ్జే వాసును డిస్ట్రాయ్ చేయడం జరిగింది. దీని వెనక ఎవరున్నారనేది తెలుసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి తదుపరి చ- చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
చర్యలు. ప్రాంతం సమీపంలో నిన్న రాబడిన సమాచారం మేరకు ఇక్కడ దాడులు పోలీసు వారితోనూ మరియు అటవీ శాఖ సిబ్బందితోనూ మేము దాడులు నిర్వహించగా ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల లీటర్లు ఎఫ్జే వాష్ను ధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఇది చేసినటువంటి వ్యక్తుల ద్వారా సమాచారం తీసుకుని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం.